జవహర్ నగర్ లోని సంతోష్ నగర్ లో రోడ్లపై డ్రైనేజీ పొంగి పొర్లడంతో అధ్వానంగా మారిన రోడ్లు, నరకయాతన అనుభవిస్తున్న ప్రజలు. వర్షాకాలం మొదలైన నాటి నుండి నేటి వరకు నడుముల లోతు మురుగునీరు చేరినా పట్టించుకునే నాయకులు, అధికారులు. ఒకవైపు దోమలు, ఈగలు, క్రిమికీటకాలు, విషపూరిత సర్పాలు, మరోవైపు నీటిలో మునిగిన ట్రాన్స్ఫారంతో ప్రమాదం అంచుల్లో ప్రజలు. ముందు చూపు లేకుండా కేవలం కమిషన్లను నొక్కేయడం కోసం డ్రైనేజీలు లేకుండానే సీసీ రోడ్లను వేసి జేబులు నింపుకున్న నాయకులు. ప్రజలు ఎన్నిసార్లు నాయకులను, అధికారులను కలిసి వినతి పత్రాలు అందించి తమ సమస్యలను చెప్పుకున్నా చర్యలు మాత్రం శూన్యం. ఇప్పటికైనా జీహెచ్ఎంసీ మల్కాజ్గిరి జోనల్ కమిషనర్ ఈ సమస్యలపై దృష్టి సారించి వెంటనే పరిష్కరించాలని కోరుతున్న ప్రజలు.
అసలు దయచేసి ఇప్పుడు ఎవరైతే వస్తున్నారో వాళ్ళన్నా దయచేసి పట్టించుకోవాలని ఈ ఒక గల్లీ వాళ్ళందరం మేము ఒక కమిటీలాగా మాట్లాడి మేము మిమ్మల్ని వేడుకుంటున్నాము. కొద్దిగా అర్థం చేసుకోండి. వర్షాకాలం వచ్చిందంటే అసలు ఈ కుటుంబాలలో ఇక్కడ ఉన్న వంద కుటుంబాలల్లో ఒక ఐదుగురు ఆరుగురే ఉంటున్నారు. మిగతా అందరూ బయటకు పోయి రెంట్కు అక్కడ ఇక్కడ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ సీసీ రోడ్ అనేది వేసిరు కానీ ఇది దేనికి ఉపయోగం లేదు. బాలాజీ నగర్ నుండి అక్కడ మన టెంపుల్ నుండి ఇక్కడ దాకా ఆ పైప్ లైన్ అనేది సరిగ్గా లేదు. ప్రతి వర్షాకాలం వచ్చిందంటే మళ్ళీ వర్షాకాలం దాకా మేము ఈ మురికి నీళ్ళల్లోనే ఉండాలా. పిల్లలకు జ్వరాలు, రోగాలు, అసలు ఎన్ని బాధలు అంటే మేము చెప్పుకోలేని బాధలు. వచ్చినప్పుడు ఎవరికన్నా చెప్పుకుందామని.
పోతురు కానీ ఎప్పుడు పడతారో తెలియదు. ఎప్పుడు పడతారు.
సరే, ఆయన అన్నాడో లేదు, రాని వచ్చినాక మాట్లాడితే అయిపోద్ది.
మా గల్లీకి వాటరు చాలా వస్తుంది, ఎవ్వరు లేరు. అక్కడ బీఆర్ వాళ్ళు ఒక్కరు, ఇక్కడ మేము ఒక్కలం, పట్టించుకునేటోళ్ళు లేరు.
ఎవ్వరు లేరు. అది.
మోరి కాలువ కూడా మాకు గల్లీకి వస్తుందని ఏమిటి ఆ పైపులు ఇట్లా అన్ని పెట్టిండ్రు, మళ్ళీ తీసుకుపోయినరు, వేరే గల్లీకి వేసిండ్రు. మా గల్లీకి అడిగేటోళ్ళు ఎవ్వరు లేరు. ఇంట్లోకి వెళ్ళి అడుగు పెట్టింది అంటే నీళ్ళ ప్రాబ్లం మాకు. ఇంటి ముందట కొంచెం నీళ్ళు పోసుకున్నాం, మట్టి పోసుకున్నాం, ఇంట్లోకి వెళ్ళి బయటకు వస్తున్నాం. పిల్లలు బడికి పోయేటందుకు కూడా చాలా ఇబ్బంది ఉన్నది. నీళ్ళకి వెళ్ళి వస్తున్నాం, నీళ్ళకి వెళ్ళి పోస్తున్నాం. మాకు పాములు ఉంటే, పురుగులు ఉంటే, పూసి ఉంటే అంతా ఇంట్లోకి వస్తుంది. మేము ఇల్లు కూడా ఖాళీ చేసి వెళ్ళిపోతున్నాం.
అప్పుడు ఇళ్ళకి వెళ్ళి అందరం ఇల్లు ఖాళీ చేసిపోయినాం. అందరు ఇల్లు ఖాళీ చేసిపోతే బస్తీ అడవి లెక్కన అవుతుంది కానీ బస్తీ ఎప్పుడు పెరగది. దయచేసి ఎవరైనా లీడర్లు ఉంటే దయచేసి మాకు ఇదేందో ఈ సమస్య ఏందో ప్రాబ్లం సాల్వ్ చేయండి, పరిష్కారం చేయండి. ఇన్ని సంవత్సరాల నుంచి ఎవరు వచ్చినా కానీ ఫోటోలు దిగి అంత ఫోటోలు దిగి చేసి పోతురు కానీ ఎవరైనా కానీ ఈ ప్రాబ్లం సాల్వ్ చేస్తలేరు. మీరు ఓట్లు వేస్తున్నాం, ఇక్కడ ఓట్లు ఉన్నాయి, ఓట్లకు మాత్రం వచ్చి మీ మీకు కావాల్సింది తీసుకొని పోతురు కానీ తర్వాత ఇక్కడ పట్టించుకునేటోళ్ళే లేరు. ఏ లీడర్ అయినా వచ్చి ఫోటోలు దిగిపోతురు, అంతకు మించి ఇంకేం చేయట్లేదు. దయచేసి ఎవరన్నా మీకు అభిమానం ఉంటే, ఈ బస్సు మీద అభిమానం ఉంటే ఈ బస్సు సా సాల్వ్ చేయరు జర.
కానీ దాంట్లో మాటలని సంతోష్ నగర్ ఎనిమిదవ వార్డులో ఈ వాటర్ సమస్యను ప్రతి సంవత్సరము సంవత్సరం సంవత్సరం వాటరు వర్షం వచ్చినప్పుడల్లా వాటర్ వస్తుంది.
మైకులు ఏం పెట్టలే కదా మాట.
దీనివల్ల ఎన్నో ఇండ్లు ఖాళీ చేసిపోతున్నాయి, అడవిలాగా మిగిలిపోతుంది. కొంచెం హైట్లో ఉన్నవారే ఉండగలుగుతున్నారు, కొంచెం ఇదైన వాళ్ళు పోతున్నారు. ఈ డ్రైనేజీ కొన్ని లైన్లకు వచ్చింది, కొన్ని లైన్లకు రాలేదు. డ్రైనేజీ వచ్చిన వాళ్ళకి అంతే ఉంది, డ్రైనేజీ లేని వాళ్ళకి అంతే ఉంది. మొత్తం ఈ డ్రైనేజీ మొత్తం ఇదైపోయి పైకి పొంగుతున్నాయి. ఎక్కడెక్కడియో కనెక్షన్లన్నీ తెచ్చి ఇక్కడ వదిలిపెట్టినారు, అవన్నీ మొత్తం ఇక్కడ పొంగుతున్నాయి. ఆ డ్రైనేజీ క్లీన్ చేసేవారు కూడా లేరు. జిహెచ్ఎంసీకి పోయి ఎన్నోసార్లు కంప్లైంట్లు ఇచ్చినాము, డబ్బులు ఇచ్చి కొన్నిసార్లు చేపించినాము. ఇప్పుడైతే ఎవరు పట్టించుకునే వాళ్ళే లేరు. లీడర్లు వస్తున్నారు, ఫోటోలు తీస్తున్నారు, వీడియోలు తీస్తున్నారు, పోతున్నారు, కానీ పరిష్కారం అనేది ఏమీ లేదు. డ్రైనేజీ సమస్య ఇప్పుడు ఎక్కువ పెరిగిపోయింది. రాకముందుకు డ్రై డ్రైనేజీ లైన్ రాకముందుకు మాకు బాగుండే, వర్షం వచ్చినప్పుడు వచ్చేది, నీళ్లు వెళ్ళిపోయేది. కానీ ఇప్పుడు సీసీ రోడ్ అయినాక, డ్రైనేజీ అయినాక నీళ్లు మొత్తం ఆగిపోతున్నాయి. మురికి నీళ్లు, కంపు వాసన, ఎట్లుండాలో అర్థం కావట్లేదు. నాయకులు ఉంటే పట్టించుకొని ఈ సమస్య పరిష్కారం చేస్తారని నా యొక్క మనవి.
సూపర్.
లేరు. ప్రతి ఒక్క ఎలక్షన్ మూమెంట్లో వస్తున్నారు, ఫోటోలు వీడియోలు తీసుకుంటున్నారు, మేం చేస్తాం మేం చేస్తాం అంటున్నారు. కానీ అసలు పట్టించుకునే నాదుడే లేడు. అసలు దయచేసి ఇప్పుడు ఎవరైతే వస్తున్నారో వాళ్ళన్నా దయచేసి పట్టించుకోవాలని ఈ యొక్క గల్లీ వాళ్ళందరం మేము ఒక కమిటీలాగా మాట్లాడి మేము మిమ్మల్ని వేడుకుంటున్నాము. కొద్దిగా అర్థం చేసుకోండి. వర్షాకాలం వచ్చిందంటే అసలు ఈ కుటుంబాలలో ఇక్కడ ఉన్న వంద కుటుంబాలల్లో ఒక ఐదుగురు ఆరుగురే ఉంటున్నారు. మిగతా అందరూ బయటకు పోయి రెంట్కు అక్కడ ఇక్కడ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ సీసీ రోడ్ అనేది వేసిరు కానీ ఇది దేనికి ఉపయోగం లేదు. బాలాజీ నగర్ నుండి అక్కడ మన టెంపుల్ నుండి ఇక్కడ దాకా ఆ పైప్ లైన్ అనేది సరిగ్గా లేదు. ప్రతి వర్షాకాలం వచ్చిందంటే మళ్ళీ వర్షాకాలం దాకా మేము ఈ మురికి నీళ్ళల్లోనే ఉండాలా. పిల్లలకు జ్వరాలు, రోగాలు, అసలు ఎన్ని బాధలు అంటే మేము చెప్పుకోలేని బాధలు. వచ్చినప్పుడు ఎవరికన్నా చెప్పుకుందామన్నా కూడా వాళ్ళు ఆ అంటున్నారు, వింటున్నారు, వెళ్ళిపోతున్నారే తప్ప దీన్ని పట్టించుకునే నాదుడు లేడు. దయచేసి మీరు ఇది ఒక్కసారి అన్నా మీరు ఇప్పుడన్నా మీరు పట్టించుకోవాలని మేము మిమ్మల్ని వేడుకుంటున్నాము, కొద్దిగా అర్థం చేసుకోవాలి. ఒకసారి మీరే చూడండి అన్న ఎన్ని వాటర్ వస్తున్నాయో. అసలు ఆ వాటర్లు అక్కడ వాళ్ళు ఇక్కడ రావాలన్నా, ఇక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళాలన్నా అసలు పట్టించుకునే నాదుడే లేరు. మొత్తం ఇప్పుడంటే కొద్దిగా తక్కువైనాయి, కానీ మొన్నటిదాకా అయితే మనిషి వెళ్తే ఇక్కడ ట్రాన్స్ఫారం ఉంది, కరెంట్ షార్ట్ వస్తుంది, ఆర్తింగ్ వస్తుంది. మీరు కొద్దిగా మీరే అర్థం చేసుకోండి. పైప్ లైన్ ఒకటి, డ్రైనేజ్ ఒకటి లేదు, సరిగ్గా లేదు. ఆ లైన్ నుండి ఇక్కడ దాకా చేస్తే మనకు కొద్దిగా సేఫ్ అవుతుంది. ఇక్కడ నుండి మెయిన్ రోడ్కి వెళ్ళే వాళ్ళు, ఆ కాలనీ వాళ్ళు, ఈ కాలనీ వాళ్ళు వచ్చే వాళ్ళకు కూడా కొద్దిగా బాగుంటుందని మేము మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాము. ఈ ఒక్కసారన్నా మీరు మమ్మల్ని కొద్దిగా అర్థం చేసుకోవాలని చెప్పేసి మేము వేడుకుంటున్నాము.
మీ మాజీ కార్పొరేటర్ పేరేంది?
మా మాజీ
రెడ్డిశెట్టి శ్రీనివాస్,
రెడ్డిశెట్టి శ్రీనివాస్.
రెడ్డి
రెడ్డిశెట్టి శ్రీనివాస్.
ఆయన ఏమన్నా ఇక్కడ వచ్చి ఏమన్నా మీకు ఏమన్నా పరిష్కారం ఏమన్నా చెప్?
ఎవరు ఏం చెప్పడం ఏం లేదండి.
రోడ్డు పోసిండు, ఇగో
ఆ ఖాళీ ఒక సీసీ రోడ్డు వరకు అయ్యింది, కానీ అది కూడా సీసీ రోడ్డు కూడా ఇప్పుడు వర్షాకాలం వచ్చిందంటే కథం. ఇక్కడ నుండి ఇక్కడ దాకా ఒకసారి ఆ ఇండ్లు చూడండి, ఆ ఇండ్లు లోపల
సగం రోడ్డు.
డ్రైనేజ్ వేసినారు కానీ చిన్న చిన్న పైపులు వేసినారు.
డ్రైనేజీలు, ఆ చిన్న పైపుల వల్ల చాలా ఇబ్బంది అవుతుంది.
ఇవి ఎన్నో గల్లీలే వచ్చి ఇక్కడ కలుస్తున్నాయి కానీ పెద్ద పైపులు వేయలేదు.
దానివల్ల ఏ ఉపయోగం లేదు.
దానివల్ల పరిష్కారం అనేదే కాలేదు మాకు.
మేము అప్పుడు సీసీ రోడ్లు వేసే మూమెంట్లోనే మేము చెప్పినాము, ఏమన్నా కొద్దిగా పెద్ద సైజు పైపులు వేయండి సార్ అని చెప్పేసి చాలా మందికి చెప్పినాము.
ఎక్కువ పెరిగిపోయింది ప్రాబ్లం కానీ తగ్గలేదు.
అసలు ఎవ్వరు పట్టించుకోలేదు. చిన్న పైపుల వల్ల డ్రైనేజ్ అక్కడే నిండిపోయి అవి మా ఇండ్లలోకి వస్తున్నాయి. చాలా సామాన్లు ఖరాబ్ అయిపోయినాయి.
ఎన్నో పాములు కొట్టుకొస్తున్నాయి
ఆ ఎన్నో ఇబ్బందులు
అంతా
ఆ పాములు.
ఎదుర్కొంటూ మేము ఇక్కడ ఉంటున్నాము.
గలీజు నీళ్ళు, పాములు.
దయచేసి మీరు ఇది ఈసారి పట్టించుకోవాలని మేము మనస్ఫూర్తిగా అంటున్నాము. మీరు పట్టించుకుంటే మాత్రం మేము ఖచ్చితంగా మీకు జీవితాంతం మీకు ఎలక్షన్ మూమెంట్లో మీకే రుణపడి మేము మిమ్మల్ని గెలిపించుకుంటామని అడుగుతున్నాం, అంతే.